అమ్మాయి కుటుంబానికి వెంటనే. We want justice. We want justice. We want justice. అమ్మాయి కుటుంబానికి వెంటనే. అమ్మాయి కుటుంబానికి వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. అమ్మాయి కుటుంబానికి వెంటనే. We want justice. We want justice.
ఉన్నత మండలి ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ కావచ్చు, స్టూడెంట్స్ యొక్క ఆత్మహత్యలు కావచ్చు, ఎందుకు జరుగుతూ ఉందని చెప్పి కనీసం ఒక సొయ్యి లేకుండా ఈరోజు విద్యాశాఖ మంత్రిని తన దగ్గర పెట్టుకొని రాష్ట్రంలో ఈ హత్యతో పోలుకొని 59 హత్యలు జరిగినా కూడా కనీసం స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇంకోరు కావచ్చు స్పందించకపోవడం ముమ్మాటికి సిగ్గుచేటు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు వేయడంలోనే విద్యకి వైద్యకి మేము పెద్దపీట వేసామని చెప్పి అనేక ప్రలోభాలు పలుకుతూ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విజయవంతంగా 59 హత్యలను పూర్తి చేసుకుంది. దీనికి సమాధానం రేవంత్ రెడ్డి గారు చెప్తారా, స్థానిక ప్రజాప్రతినిధులు చెప్తారా, చెప్పాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఈ రోజు.